దసరా నవరాత్రులలో అమ్మవారికి నైవేద్యంగా చేసుకునే ఈ రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా బాగా వస్తుంది, ఎవరైనా చేయొచ్చు, ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా. దీనికోసము ఒక పావు కప్పు నెయ్యి తీసుకున్నానండి. తీసుకొని మనం ఏ ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి తీసుకొని ఫస్ట్ జీడిపప్పు, ఎండు ద్రాక్ష బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా మిగిలిన నెయ్యిలో మనం ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. సూజీ రవ్వ అంటాం కదా, దాన్ని సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈలోపు అదే లోపల పక్కన స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నా ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పులు నీళ్ళు తీసుకోవాలండి. తీసుకొని బాగా మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఉండైతే కట్టదు, మనం వేపినాం కాబట్టి రవ్వని బాగా కలర్ చేంజ్ అయ్యి రవ్వనైతే బాగా వేపాలండి, కలర్ మాడిపోకుండా కలర్ చేంజ్ అయ్యేదాకా. ఇంక ఈ వాటర్ మొత్తం వేసి ఈలోపు నేను కొంచెం వాటర్లో కుంకుమ పువ్వు నానబెట్టుకున్నానండి, కలర్ వేయకుండా. ఇంకా దాన్ని వేసి కలిపాను, ఆ కలర్ సరిపోతుంది. ఇంక ఈలోపు ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఏ కప్పుతోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటి బావు కప్పు చక్కెర వేసుకోవాలండి. బాగా కరెక్ట్గా సరిపోతుంది, తీపి చప్పగా లేకుండా. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళు అయితే మాత్రం ఒక కప్పు షుగరే సరిపోతుందండి, ఒకటి బావు అవసరం లేదు. ఇంక ఈ విధంగా షుగర్ వేసుకోగానే మనం ఇట్లా లూజుగా అవుతుంది అనమాట. తర్వాత కొంచెం యాలుక్కాయలు కూడా కొట్టేసుకొని ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి మళ్ళీ వేసుకున్నానండి. వేసి ఇది ఆవు నెయ్యి, అందుకే కొంచెం పచ్చగా కనపడుతుంది. ఇంక ఇది వేసుకొని బాగా నెయ్యి అంతా దాంట్లో కలిసేదాకా బాగా కలుపుకోవాలండి. ఇది మనం మామూలుగా ఇది ఉదయం చేస్తే మధ్యాహ్నము సాయంత్రం దాకున్నా కూడా ఇట్లనే ఉంటుందండి, మనకు గట్టి పడదు అనమాట. మనం వాటర్ కరెక్ట్గా నాలుగు కప్పులు కనుక వేసుకున్నామంటే. ఇంక ఈ విధంగా మరీ గట్టిగా లేకుండా కొంచెం ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి కలుపుకొని స్టవ్ ఆపేసేసి ఆ వేడి మీద ఉన్న దాని మీద కాకుండా వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి వెంటనే. అప్పుడే మనకు గట్టి పడకుండా ఉంటుంది. ఈ విధంగా చాలా స్మూత్గా ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you for watching అండి.